మన వాళ్ళు అడుగుతున్న ప్రశ్న, నిన్న సీటెట్స్ రిజల్ట్ వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే సీటెట్ లోపల ఒక మిత్రుడికి చూద్దాం, ఎస్టీ కేటగిరీ వారికి 85 మార్కులు వచ్చాయి. సార్ నేను క్వాలిఫై అయినట్టు అని అడుగుతున్నారు. సరే, ఇందులో చూస్తే మాత్రం మనకు 60% అంటే 90 మార్క్స్. ఇక్కడ చూడండి, వారికి note, candidate securing 60% and above marks will be considered as CTET qualified. Schools management, government, local bodies, government aided and unaided may consider giving concession to persons belong to SC, ST, OBC, differentially abled persons in accordance with their extant reservation policy. So ఇక్కడ వారు ఏమని చెప్తున్నారు అంటే, మామూలుగా ఇన్ జనరల్గా చెప్పింది ఏంటంటే, మామూలుగా 90 వస్తే క్వాలిఫై అంటున్నారు. కానీ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మిత్రులకు మాత్రం మనకు లోకల్ బాడీ కానీ గవర్నమెంట్ ఏదైనా కూడా, అంటే కేవీఎస్ కావచ్చు, ఎన్విఎస్ కావచ్చు, ఇతర సంస్థలు ఏవైతే ఉంటాయో ఎయిడెడ్ కానీ, జిల్లా పరిషత్ కానీ, గవర్నమెంట్ కానీ, లేదా గురుకులాస్ కానీ, వాళ్ళు ఏంటంటే ఈ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మిత్రులకి ఏంటంటే కన్సెషన్ ఇచ్చుకోవచ్చు అన్నట్టు ఇందులో ఇవ్వడం అనేది జరుగుతుంది. ప్రీవియస్లో ఇంతకుముందు ఎట్లా ఉండే అంటే, టెట్ కనుక తీసుకున్నట్టయితే ఓసీ మిత్రులకేమో 90 అని చెప్పేవారు. అదర్ దాన్ ఓసీ, ఓబీసీ కావచ్చు, లేదా ఎస్సీ కానీ ఎస్టీ కానీ మిత్రులందరూ కూడా అక్కడ 82 మార్కులు వస్తే క్వాలిఫై అని ఇచ్చేవారు. ఆల్రెడీ మార్క్ మెమోస్లోనే క్వాలిఫైడ్ అని ఇచ్చేవారు. కానీ ఈసారి ఇక్కడ మాత్రం నోట్లో కూడా పెట్టారు. సో అందుకు అనుగుణంగా మనం ఇంకొకటి అంటే ఈ యొక్క తెలంగాణ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ చూద్దాం, అందులో ఏమి ఇచ్చారో అందులో మనకు పూర్తిగా క్లారిటీ అనేది మనకు దొరుకుతుంది. ఇక్కడ చూద్దాం, తెలంగాణ డిఎస్సి నోటిఫికేషన్ ఇది 5/9/23 ఇచ్చిన నోటిఫికేషన్లో ఈ క్వాలిఫికేషన్ ఎన్ని మార్క్స్ ఏందనేది ఇందులో మనకి ఇవ్వడం అనేది జరిగింది. దీన్ని ఒక్కసారి చూస్తే మనకు ఇక్కడ చూడండి, for the purpose of selection teacher under the rules scores obtained in AP TET, Telangana TET, TS TET, అదేవిధంగా central TET, CTET with the qualifying marks as given below shall only be considered. అంటే డిఎస్సి రాయాలి అంటే ఈ మార్క్స్, ఇది క్వాలిఫైయింగ్ మార్క్స్ అని ఇస్తున్నాడు. సో 150 మార్కులకు గాను ఓసీ మిత్రులైతే 90, ఏపీ టెట్, టీఎస్ టెట్ చూడండి, బీసీ మిత్రులైతే 75 వస్తే చాలు. ఎస్సీ, ఎస్టీ, డిఫరెన్షియల్టీ ఏబుల్డ్ మిత్రులైతే మనకి ఎన్ని అంటే 60 మార్కులు వస్తే సరిపోద్ది. అదే రకంగా సీటెట్ అని కింద ఇచ్చాడు. సీటెట్లో కూడా ఏమనుంది, 150 మార్కులు కానీ 90 ఓసీ మిత్రులకు, బీసీ మిత్రులైతే 75, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మిత్రులైతే 60 మార్కులు. సో ఈ రకంగా దయచేసి మనకు ఈవెన్ మనకు ఏపీ లోపల కూడా ఏవైతే గురుకులాలు ఉన్నాయో, మోడల్ స్కూల్స్ ఉన్నాయో వాటిలో కూడా ఈ యొక్క సీటెట్ యొక్క ఎలిజిబిలిటీ అనేది ఇదే రకంగా ఉన్నది. సో దయచేసి అదేవిధంగా కేవీఎస్, లాస్ట్ టైం మన కేవీఎస్ జరిగింది కేంద్రీయ విద్యాలయ సంఘటనలో ప్రైమరీ టీచర్ సెలక్షన్స్ లోపల ఓసీ అయితే 90 అడిగారు, 90కి ఎలిజిబిలిటీ ఇచ్చారు. అదేవిధంగా మిగతా అదర్ దాన్ ఓసీ అందరికీ 82 మార్కులు వస్తే ఎలిజిబిలిటీ సీటెట్లో ఇవ్వడం అనేది జరిగింది. సో దయచేసి ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకోండి. అంటే క్వాలిఫైయింగ్ మార్క్స్ ఎన్ని అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ రకంగా తీసుకున్నట్టయితే మనకు తెలంగాణలో పూట కానీ మిగతా కానీ ఏంటి అంటే సీటెట్కు ఓసీ మీద సీటెట్ కానీ టెట్లో కానీ ఓసీ అయితే 90 రావాలి, బీసీ అయితే 75 వస్తే చాలు, ఎస్సీ ఎస్టీ డిఫరెన్షియబుల్కి అయితే 60 వస్తే చాలు. కానీ కేవీఎస్ తర్వాత ఎన్వీఎస్ దానిలో ఇంతకుముందు ఎట్లా అంటే 82కు క్వాలిఫైడ్ అని ఇవ్వడం అనేది జరిగింది గతంలో, అంటే మెమోస్లోనే ఇచ్చేశారు. సో దయచేసి ఈ అంశాన్ని గమనించాలి. అందుకే ఈ వీడియోను చేయడం అనేది జరుగుతుంది. ఇదే అంశాన్ని ప్రస్తావిస్తే మనకి ఇందులో కూడా క్లియర్ కట్గా ఇచ్చాడు. అంటే మీరు గమనించిందే మరొకసారి కూడా మీకు చూపెట్టడం జరుగుతుంది. ఇక్కడ కింద ఇచ్చాడు, ఏమన్నాడు అంటే ఇక్కడ వీరికి అబ్బాయికి వీరికి క్యాండిడేట్ ఆ మిత్రుడికి ఏంటంటే 85 మార్క్స్ వచ్చాయి, నేను క్వాలిఫై కాదా అని అడుగుతున్నారు. సో అక్కడ దానికి సమాధానం ఏంది అంటే ఇక్కడే ఇచ్చాడు. సో నోట్లో ఇచ్చారు, one candidate securing 60% and above marks will be considered as CTET qualified. School managements అంటే అవి ఏవైనా కావచ్చు, గవర్నమెంట్ అది సెంట్రల్ గవర్నమెంట్ కానీ లోకల్ గవర్నమెంట్ లోకల్ బాడీస్ అంటున్నాడు, లేదా government aided unaided may considered giving concession to persons belong to SC ST OBC differential abled persons etcetera in accordance with their extent of the reservation పాలసీని బట్టి మీరు ఇవ్వచ్చు అని చెప్తున్నాడు. సో ఇక్కడ దయచేసి మిత్రులు గమనించుకోవాలి. గతంలో మాత్రం కేవీఎస్ ఎన్వీఎస్కేమో మనకు ఆల్రెడీ 82 మార్క్స్ వస్తే సీటెట్లో ఎలిజిబిలిటీ ఇచ్చారు, అది పేపర్ 1 కానీ పేపర్ 2 కానీ. ఇక్కడ కూడా అంతే. తర్వాత ఇప్పుడు మాత్రం మనకి ఇక్కడ మిగతా స్టేట్ గవర్నమెంట్ ఏవైతే బాడీస్ ఉన్నాయో మనకి ఇక్కడ ఇప్పుడైతే స్పష్టంగా మనం చూస్తున్నాం. ఈ తెలంగాణకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది డిఎస్సి నోటిఫికేషనే. డిఎస్సి నోటిఫికేషన్ లోపల క్లియర్ కట్గా ఇచ్చారు. ఏంటంటే క్వాలిఫైయింగ్ మార్క్స్ ఎన్ని ఇక్కడ ఇచ్చారు, టెట్ కానీ సీటెట్ కానీ. ఓసీ మిత్రులైతే 150కి 90 రావాలి, బీసీ మిత్రులైతే అది పేపర్ 1 కానీ పేపర్ 2 కానీ 75 ఇస్తే సరిపోతుంది. ఎస్సీ ఎస్టీ డిఫరెన్షియల్ టేబుల్ మా మిత్రులకు 60 మార్కులు వస్తే అది టెట్ కావచ్చు సీటెట్ కావచ్చు, అందులో వస్తే సరిపోద్ది. ఇక ఏపీ టెట్ అంటే మాత్రం అది 2014 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నది మాత్రమే చెల్లుతుంది అప్పటిది. కానీ తర్వాత మాత్రం ఇప్పుడు టీఎస్సీ రాయాలంటే ఖచ్చితంగా సీటెట్ కానీ లేకపోతే టీఎస్ టెట్లో కానీ క్వాలిఫై ఉండాలి. Thank you అండి. Thank you for watching this video. మీకైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. నా ఫోన్ నెంబర్ 9949038638. Thank you అండి. Thank you for watching this video. Kindly share this video and subscribe and for our channel.